ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే మూడు రకాల జీవితాలు. మానవుడికి మనం ఏమనుకుంటాం, మానవ జన్మ ఉంది, జీవిస్తున్నాం, ఇదే ఒకే జీవితం అనుకుంటాం. కానీ మానవుడికి మూడు రకాల జీవితాలు ఉన్నాయి. ఏంటి అవి అంటే, ఒకటి రాత్రి జీవితం, రెండు సంధ్యా జీవితం, మూడు పగలు జీవితం. ఈ మూడు రకాల జీవితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి జీవితానికి పగలు జీవితానికి మధ్యలో ఉన్నదాన్ని సంధ్యా జీవితం అంటారు. రాత్రి జీవితానికి పగలు జీవితానికి మధ్యలో ఉన్న జీవితాన్ని సంధ్యా జీవితం అంటారు. అలాగే పగలు జీవితానికి రాత్రి జీవితానికి, రాత్రి జీవితానికి పగలు జీవితానికి మధ్యలో ఉన్న జీవితాన్ని సంధ్యా జీవితం అంటారు. పగలు రాత్రి, రాత్రి పగలు. అర్థమైంది కదా? మొట్టమొదట ఉదయంకు రాత్రికి మధ్య, తర్వాత రాత్రికి ఉదయానికి మధ్యలో ఏదైతే ఉంటుందో అది సంధ్యా జీవితం అని అంటారు. అంటే ఒకటి రాత్రి సంధ్య, రెండు పగలు సంధ్య. మనం ఇప్పుడు మొట్టమొదటిగా రాత్రి జీవితం గురించి తెలుసుకుందాం. అంటే పూర్తిగా అజ్ఞానంలో ఉన్నటువంటి జీవితం. వీళ్ళు ఎలా ఉంటారంటే, వీళ్ళు ఏం చేస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో, ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళకే తెలియదు. అంత అజ్ఞానంలో ఉంటారు, అంత అజ్ఞానంగా జీవిస్తారు. అన్ని విషయాల్లో పూర్తిగా విరుద్ధంగా ఉంటారు. అంటే చేయకూడని పనులు చేస్తుంటారు, మాట్లాడకూడని మాటలు మాట్లాడుతుంటారు, ఆలోచించకూడనివి ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం చెయ్యకూడని పనులు చేస్తూ, ఆలోచించకూడని ఆలోచనలు ఆలోచిస్తూ, మాట్లాడకూడని మాటలు ఎప్పుడైతే మాట్లాడుతుంటామో, చేస్తుంటామో, వీళ్ళు కష్టాలకు, సమస్యలకు, దుఃఖాలకు గురి అవుతారు. అంతే కదా? సరి అయిన జీవితం జీవిస్తేనే జీవితం చక్కగా ఉంటుంది. సరికాని జీవితం జీవిస్తే దుఃఖానికి గురవుతారు. అందుకే వీళ్ళను పెద్దవాళ్ళు ఏమంటారంటే కళ్ళున్న గుడ్డి వాళ్ళు అంటారు. ఏమంటారు? కళ్ళున్న గుడ్డి వాళ్ళు. ఇంకా వీళ్ళకు జీవితంలో సుఖశాంతులు అనేవే ఉండవు. సరైన జీవితం జీవిస్తేనే సుఖం ఉంటుంది, శాంతి ఉంటుంది. చేయవలసింది చేస్తే ఆనందంగా ఉంటాం, చేయకూడదు చేస్తే దుఃఖంతో ఉంటాం. మరి వీళ్లకు సృష్టి యొక్క సిద్ధాంతాలు కానీ, సృష్టి యొక్క నియమాలు కానీ, సృష్టి యొక్క ధర్మాలు కానీ ఏవి తెలియవు. అవి ఉన్నాయన్న సంగతి కూడా తెలియదు వాళ్ళకు. ఎంతసేపు నాకు తెలిసిందే కరెక్టు, నేను చేసిందే కరెక్టు, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే తంతుగా వీళ్ళు జీవిస్తుంటారు. మహాత్ములు చెప్పినటువంటి సందేశాలు వింటారు. వినరా అంటే వింటారు. ఒక్కొక్కసారి వినరు కూడా. వినరు, అర్థం చేసుకోరు, వీళ్ళు ఆచరించరు. ఎందుకంటే నేను చెప్పిందే కరెక్ట్ అనే ఉద్దేశం వాళ్ళ మనసులో ఉంటుంది కాబట్టి వీళ్ళు మహాత్ములు చెప్పినవి పట్టించుకోరు అన్నట్లు. మరి వీళ్ళలో మార్పు రావడానికి, ఇలాంటి వాళ్ళలో మార్పు రావడానికి ఎన్నో జన్మలు పడుతుంది. ఎవరికి? ఈ రాత్రి జీవితం జీవించేవారికి. మరి సంధ్యా జీవితం ఇది రెండు రకాలు. ఏంటి అంటే రాత్రి పోయి పగలు వస్తూ ఉంటే సంధ్య, పగలు సంధ్య. పగలు పోయి రాత్రి వస్తూ ఉంటే సంధ్య. ఏ సంధ్య అది అంటే రాత్రి సంధ్య. మరి మానవులు కొన్ని జన్మలు అజ్ఞానంలో గడిచిపోయిన తర్వాత మరి వాళ్ళు అజ్ఞానంలో అలాగే ఉండిపోతారా? ఉండరు కదా. కొంచెం కొంత జ్ఞానాన్ని పొందుతుంటారు. మరి ఆ జ్ఞానం పొందే ప్రయత్నం కూడా చేస్తుంటేనే వాళ్ళు జ్ఞానంలోకి వస్తారు. మరి ఆ జ్ఞానం పొందడానికి కావలసినటువంటి స్వాధ్యాయము, సాధన, సజ్జన సాంగత్యం ఇవన్నీ కూడా చేస్తారు, జ్ఞానాన్ని పొందుతారు. ఇవన్నీ పొందాలి, చెయ్యాలి అనే ఆసక్తి ఉంటుంది, కానీ శ్రద్ధ ఉండదు.
ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గం సంబంధించినటువంటి కార్యక్రమాలకు వెళ్ళాలి అనుకుంటారు. ఇప్పుడు మన జూమే ఉంది, జూమ్లో వింటే క్లాసులు చక్కగా వినొచ్చు, ఎంతో జ్ఞానాన్ని పొందొచ్చు అని అనుకుంటారు. కానీ ఆ సమయానికి ఏదో ఒకటి వాళ్ళకు సమస్యలు వస్తాయి. ఎందుకంటే సంసారంలో ఉన్నారు, పిల్లలు, సంసారం, ఇవన్నిటితో వాళ్ళు ఏదో ఒక అడ్డంకులు చెప్తారు. చెయ్యాలను చెయ్యాలనుకుంటారు, తెలుసుకోవాలనుకుంటారు, అన్నీ అనుకుంటారు, కానీ ఆచరించలేరు. ఆచరించాలి అనుకుంటారు, ఆచరి అన్నీ బాగానే చెప్తారు. నువ్వెవరు అంటే ఆత్మ అంటారు. మరి ఆత్మలా జీవిస్తారా అంటే క్లాసు విన్నంతసేపు, ధ్యానం చేసినంతసేపు మాత్రమే ఆత్మలు. తర్వాత ఏం చేస్తారు? మళ్ళీ శర మామూలే, మామూలు జీవితం జీవిస్తూ ఉంటారు. అంటే వీళ్ళు సంధ్యా జీవితంలో జీవిస్తున్నట్లే అని చెప్పొచ్చు. విన్నది ఆచరించని వాడి జీవితం పగటి జీవితం. విన్నది ఆచరించని వాడి జీవితం పగటి జీవితం. ఇంకొకటి, విన్నా తెలుసుకున్నా ఆచరించకపోతే అది సంధ్యా జీవితం. విన్నా తెలుసుకున్నా ఆచరించకపోతే సంధ్యా జీవితం. మరి విన్నది అర్థం కాలేదు అంటే వాడిది రాత్రి జీవితం. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, విగ్రహారాధన వద్దు, ఆత్మారాధనే మొద్దు, అదే ముఖ్యము అని మనం చెప్తున్నాం. చెప్పినప్పుడు ఓకే అనుకుంటారు. కానీ విగ్రహం కనపడగానే ఏం చేస్తారు? మనం ఇంతకుముందు ఈ జ్ఞానం తెలియకముందు ఎలా ఉన్నామో మళ్ళీ అవే పనులు చేస్తుంటాం. మరి ఇటువంటి వారి జీవితాన్ని ఏమంటారు అంటే సంధ్యా జీవితం. వీరు చెప్పేది ఏది చెయ్యరు, చెయ్యాలి అనుకుంటారు కానీ చెయ్యలేరు. ఉదాహరణకు ఉదయం నేను ఈరోజు నాలుగు గంటలకే లేయాలి, ధ్యానం చెయ్యాలి, ఇన్ని గంటల సాధన చెయ్యాలి, ఈ పుస్తకాలు చదవాలి, ఈ జ్ఞానాన్ని అందుకోవాలి, ఈ సాంగత్యంలో పాల్గొనాలి అని రకరకాలుగా అనుకుంటారు. కానీ చెయ్యలేరు. ఇంకా ఏమనుకుంటారు? నా జీవితం ఇప్పుడు ఇలా ఉంది అంటే నేను సరైన జీవితం జీవించలేదు కాబట్టి ఇప్పుడు నేను సరైన జీవితం జీవించాలంటే ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పూర్తిగా పొంది ఇహపరలోకాలలో కూడా నా జీవితం బాగుండాలి అని అనుకుంటారు.
అనుకుంటారు కానీ చెయ్యలేకపోతారు. ఇలా అనుకున్నది చెయ్యలేని వాళ్ళే సంధ్యా జీవితంలో ఉన్నట్లు. ఇంకా వీళ్ళు ఏమనుకుంటారంటే ఈ సంధ్యా జీవితంలో ఉన్న వాళ్ళు తాడును చూసి పాము అనుకుంటారు. అనుకుంటాం కదా ఒక్కొక్కసారి, అది చీకట్లో అనుకోండి, ఇలా అయినా సరే కొంతమంది ఊరికనే భయపడుతుంటారు. మరి ఎండాకాలంలో ఆ ఎండమావులు చూస చూసి నీళ్లు అనుకుంటారు ఈ సంధ్యా జీవితం జీవించేవాళ్ళు. మరి వీరికి తెలిసింది ఆచరించరు, భ్రమల్లో జీవిస్తుంటారు, చెయ్యాలనుకున్నది చేయలేరు. అంటే జ్ఞానాన్ని సంపాదించాలనుకుంటారు కానీ సంపాదించలేకపోతారు. అంటే ఇక్కడ ఏంటి అంటే ఈ సంధ్యా జీవితం అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి రావడమే సంధ్యా జీవితం అని చెప్పవచ్చు. ఓకే, నెక్స్ట్ పగలు పగటి జీవితం. ఇక్కడ ఈ పగటి జీవితంలో ఉన్న వాళ్ళు పూర్తిగా జ్ఞానం పొందినటువంటి జీవితం. వీరి జీవితం అంతా పగలు ఎట్లా ఉంటుందో అలాగే ఉంటుంది. పూర్తి జ్ఞానులు అవుతారు. అంటే వీళ్ళు ఏదైనా చెయ్యాలనుకుంటే చేసేస్తారు, ఏదైతే మాట్లాడాలనుకుంటారో అదే మాట్లాడతారు, ఏదైతే ఆలోచించాలో ఆలోచించవలసిందే ఆలోచిస్తారు, చెయ్యాలనుకున్నదే చేస్తారు. అంటే వాళ్ళు వాళ్ళ జీవితంలో ఏది కావాలనుకుంటారో అదే చేస్తారు, వాళ్ళు సరైన జీవితం జీవిస్తారు. మరి ఇలాంటి జీవితం జీవించే వాళ్లకు ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. మరి ఇలా సాధన, జ్ఞానము ఎప్పుడైతే సంపాదిస్తారో వాళ్ళకు జ్ఞానం కూడా అపారంగా పొందుతుంది, అంతే కదా. మరి ఎప్పుడైతే జ్ఞానం పొందుతారో వాళ్ళ యొక్క కర్మలు కూడా దగ్ధం అవుతాయి. ఎప్పుడైతే కర్మలు దగ్ధం అవుతాయో మోక్షాన్ని కూడా పొందుతారు. అందుకే ఇలాంటి వారిని ఏం చెప్తున్నారు పత్రిగారు, వీళ్ళని ఏమంటారు అంటే ఈ మూడు రకాలుగా ఉన్న వాళ్ళను అజ్ఞుడు, అల్పజ్ఞుడు, విజ్ఞుడు. అజ్ఞుడు అంటే రాత్రి జీవితంలో ఉన్నవాళ్ళు, అల్పజ్ఞుడు అంటే సంధ్యా జీవితంలో ఉన్నవారు, విజ్ఞుడు అంటే పగటి జీవితంలో ఉన్నవారు. పత్రిగారు ఎలా ఉదాహరించారు అంటే కొంత జ్ఞానం అజ్ఞానం, కొంత అజ్ఞానాన్ని తొలగించుకుని కొంత జ్ఞానం పొందుతున్నవారు. మనం చెప్పుకున్నాం రాత్రి జీవితంలో అంటే అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి రావడం. మరి మూడో రకం వాళ్ళొక్కటే పూర్తి జ్ఞానం పొందేవాళ్ళు. అక్కడేమో అజ్ఞానం నుంచి రావాలనుకుంటారు, సంధ్యా జీవితంలోనేమో చెయ్యాలనుకుంటారు, చేయలేకపోతారు. ఈ పగటి జీవితంలో ఏం చేయాలనుకుంటారు? పూర్తిగా జ్ఞానవంతులై ఉంటారు. అందుకే వీళ్ళను విజ్ఞులు అని పత్రిగారు మనకు చెప్తున్నారు. ఎందుకంటే మరి మనమంతా కూడా ఈ జ్ఞాన మార్గంలో ఉన్నాం కదా. మరి ఈ జ్ఞాన మార్గంలో ఉన్నవాళ్ళు, ధ్యాన మార్గంలో ఉన్నవాళ్ళు అందరూ ఒకే విధంగా ఉన్నామా అంటే లేము. రకరకాల స్థాయిల్లో ఉన్నాం. అందరి జ్ఞానం ఒకే విధంగా ఉందా? లేదు కదా. ఒక్కొక్కరి జ్ఞానం ఒక్కో విధంగా ఉంటుంది, అవునా? మరి మనమంతా మన ఎదుగుదలను మన సాధనలో కానీ మనం పొందే జ్ఞానంలో కానీ ఉండాలి మనకు ఎదుగుదల. అంటే మనం ఏం చేయాలి? మనం కూడా ఆ జ్ఞానాన్ని, ఆ సాధనను అట్లాగే చేయాలి. మన శ్రద్ధను బట్టే మన యొక్క సాధన పెరుగుతుంది, జ్ఞానము పెరుగుతుంది. అందుకే పత్రిగారు మనలో ఉన్నటువంటి ఈ అజ్ఞానం తొలగించుకోవాలి, జ్ఞానం పొందాలి అంటే ఎవరైనా సరే మూడు ఆధ్యాత్మిక త్రిరత్నాలను పాటించాలి అని మనకు పత్రిగారు చెప్పారు. దానికోసమే సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఈ మూడు ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు మాత్రమే, అంటే ఈ శరీరాన్ని, ఈ భూమి మీద ఉన్న మనం ఈ శరీరాన్ని వదిలిపెట్టే లోపలే మనం జ్ఞానాన్ని పొందాలి, సంపాదించుకోవాలి. లేకపోతే నువ్వు ఒక జన్మ చాలించిన తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తుందో జన్మ తెలియదు. కాబట్టి ఈ జన్మ ఉన్నప్పుడే, ఈ శరీరం ఉన్నప్పుడే నీవు జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఎందుకంటే లోకంలో రకరకాల వాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క గుణాన్ని బట్టే వాళ్ళ యొక్క ప్రవర్తన ఉంటుంది. మరి అందరి గుణాలు ఒకే రకంగా ఉంటాయా? అందరూ ఒకే విధంగా చూడగలుగుతారా? అందరూ ఒకే విధంగా చదవగలుగుతారా? అందరూ ఒకే విధంగా ఆలోచించగలుగుతారా? అందరూ ఒకే విధంగా మాట్లాడగలుగుతారా అంటే కాదు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడతారు, ఒక్కో విధంగా ఆలోచిస్తుంటారు. అందుకే ఎవరి ప్రవర్తనను బట్టే వాళ్ళ యొక్క గుణం ఉంటుంది. ఆ గుణాలను, వాళ్ళ యొక్క ప్రవర్తన బట్టే వాళ్ళు ఏ గుణంలో ఉన్నారనేది మనం గమనించవచ్చు. మరి ఎవరో వేరే వాళ్ళు ఎందుకు, మన గురించి మనమే ఆలోచించవచ్చు. మన యొక్క ప్రవర్తన బట్టి మనం ఏ గుణంలో ఉన్నాము, ఎలా ఆలోచిస్తున్నాము అనేది ఆలోచించు. మనం సరికాని గుణంలో ఉన్నా, సరికాని ప్రవర్తన ఉన్నా, సరికాని ఆలోచన ఉన్నా, సరికాని మాట ఉన్నా, ఏదైనా సరే మనల్ని మనం సరి చేసుకునే జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. దానికి మనకు ఈ ధ్యాన సాధనా మార్గాన్ని మనకు అందించారు. మరి మన గుణం మారాలి అంటే తీవ్రమైనటువంటి సాధన చేయాలి. సాధన చేస్తే మనలో శక్తి పెరుగుతుంది. శక్తి ఒకటే ఒకటే పెరిగితే సరిపోదు, శక్తితో శక్తి పెంచుకోవాలి. మరి ఈ శక్తి పెరగాలి అంటే ఇంకా మనం సాధన అని చెప్పుకున్నాం. ఇంకొకటి ఆహార నియమాలు ఖచ్చితంగా మనం పాటించాలి. ఇలా చేస్తుంటే మన యొక్క సాధన శక్తి పెరుగుతుంది. శక్తి ఎప్పుడైతే పెరుగుతుందో మనసు శుద్ధి అవుతుంది. మనసు శుద్ధి ఎప్పుడైతే అవుతుందో మన గుణం మారుతుంది. గుణం మారితే ఏమవుతుంది? ఆటోమేటిక్గా మన ప్రవర్తన మారుతుంది. అందుకే మనం చేసే పనులు, ఆలోచనలు, మాటలు సరిగ్గా ఉంటాయి. కాబట్టి ఈ మార్పు ఎవరికైతే వస్తుందో రాక్షసుడిగా ఉన్న వాడు మానవుడవుతాడు. మానవుడుగా ఉన్న వాళ్ళు మహాత్ములవుతారు. మహాత్ములుగా ఉన్న వాళ్ళు పరమాత్ములు అవుతారు. ఇక్కడ స్త్రీ పురుషుడు అనేది ఏమి లేదు. ఎవరైనా సరే తప్పకుండా మార్పు అనేది వస్తుంది. మార్పు రాకుంటే మనం చేసిన ధ్యానము వృధా, మనం పడిన శ్రమ వృధా, మన యొక్క శక్తి, ఖర్చు, ధనము అన్ని రకాలుగా మనం వృధా చేసుకున్న వాళ్ళమే అవుతాం. కాబట్టి మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాము అంటే మనలో మార్పు రావాలి. లేకపోతే ఈ ధ్యానం చేసే వాళ్లకు చేయని వాళ్ళకి ఏమీ మార్పు ఉండదు. మన భవిష్యత్తు గొప్పగా మారాలి, మారిపోవాలి కూడా. ఎందుకంటే మనం సాధనా మార్గంలో ఉన్నాం ఉన్నాం కాబట్టి మనలో మార్పు రావాలి అనేది ఇక్కడ మనం గమనించుకోవాలి. మరి ఇంకా మన పనులు అలాగే మనం కొనసాగిస్తుంటే, అంటే ఈ సాధన మార్గంలో వచ్చి జ్ఞానం పొంది మనం ఏదైతే తెలుసుకున్నామో వాటినన్నింటినీ అలాగే కొనసాగిస్తుంటే ఈ లోకంలో చూసే వాళ్ళంతా ఏమనుకుంటారు? అరే వీళ్ళెంతగా మారిపోయారు, ఇంతకుముందు ఇలా ఉండేవాళ్ళు కాదు అని వాళ్ళు ఎంతో ఆశ్చర్యచకితులు అవుతారు. అంతే కదా? ఎందుకు అంటే వాళ్ళు సాధన చేస్తున్నారు, అందుకే వాళ్ళ మాట తీరు అలా ఉంది. అంటే ఇప్పుడు మనం మన చుట్టూ ఉన్న వాళ్ళను మనం గమనించవచ్చు, ధ్యానం చేసే వాళ్ళను, చేయని వాళ్ళను. మనల్ని మనం గమనించుకున్న మనకు అర్థమవుతుంది. అంతెందుకు, మనతో పాటు ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది ఉంటారు కదా. అందరము ఒకేసారి రాము, కానీ మనతో పాటు వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని గమనిస్తే కొంతమందిలో ఎంతో జ్ఞానం ఉదయిస్తుంది, వాళ్ళు ఎంతో శక్తిని సంపాదిస్తారు. కానీ మరి ఎందుకు వాళ్ళు అలా మారారు, మనం ఎందుకు మారలేకపోతున్నాము అనేది మనం గమనించాలి. ఎందుకంటే వాళ్ళు చేసే సాధన తీవ్రాతి తీవ్రమైన సాధన చేస్తున్నారు. అందుకే అంత శక్తిని సంపాదించారు, అంత జ్ఞానాన్ని వాళ్ళు సంపాదించారు. కాబట్టి వాళ్ళు అంతే కదా, ఎవరి శ్రమ, ఎవరి పట్టుదల, ఎవరి కృషిని బట్టి వాళ్ళకు ఆ జ్ఞానం అందుతుంది. మరి వాళ్ళు చెప్పిన మాటను కూడా తూచా తప్పకుండా పాటించే వాళ్ళు ఉంటారు. ఒకసారంట పత్రి గారు, తటవర్తి సారు, మరి కొంతమంది ధ్యానులు అందరూ కలిసి వైజాగ్ ట్రెక్కింగ్కి వెళ్ళారంట. ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ధ్యానం చేసేవారంట. ట్రెక్కింగ్లు అంటే అంత ఎక్కడ ఉంటాయి, అడవుల్లో ఉంటాయి. అలా వెళ్ళినప్పుడు ధ్యానం చేస్తే మరి ఒక్క చీమ కానీ, ఒక దోమ కానీ, ఒక పురుగు కానీ ఏది వాళ్ళను కుట్టలేదంట. అసలు అడవులంటే భయపడతాం కదా, ఎన్నో జంతువులు ఉంటాయి, ఎక్కడ కూర్చోవాలన్న భయము, పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, ఇవన్నీ రకరకాల భయాలు ఉంటాయి కదా. అడవులంటేనే మనకు ఒక రకమైన భయం ఉంటుంది. కానీ వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ధ్యానం చేసినా అసలు ఎలాంటి భయం లేదంట. అంత చక్కగా ధ్యానం చేసుకున్నారంట. తటవర్తి సార్ ఎంతో ఆశ్చర్యపోయిందంట. అప్పుడు ఆశ్చర్యపోయి మరి ఎలా సాధ్యమైంది ఇది అంటే పత్రిగారి యొక్క ఆరాశక్తి అంత ఉందంట. ఆయన ఒక గొప్ప మహాత్ముడు. ఆయన శక్తి వల్ల ఎవరికి ఏ ఇబ్బంది కలగచేయరు. అంత చక్కగా వాళ్ళు ఆ ధ్యానాన్ని చేసి ఆ శక్తిని సంపాదించుకొని వచ్చారు. అయితే ఆ ధ్యానం అందించేటప్పుడు, ఆ జ్ఞానాన్ని అందించేటప్పుడు మాటల సందర్భంలో పత్రిగారు ఒక మాట, పత్రిగారు అడిగారో ఎవరో అడిగారంట, పత్రిగారిని ఎవరో అడిగారో లేదా పత్రిగారే చెప్పారంట. ఏం చెప్పారు అంటే, ఎవరు గొప్పవారు అనే ప్రస్తావన వచ్చిందంట అక్కడ. ఎవరైనా ఏమైనా అనుకుంటారు, ఏమనుకుంటారు, ఎవరు గొప్పవారంటే డబ్బులో అధికంగా ఉన్న వాళ్ళే గొప్పవాళ్ళు, లేదా ఒక పదవిలో ఉన్న వాళ్ళే గొప్పవాళ్ళు, ఒక అధికారంలో ఉన్న వాళ్ళే గొప్పవాళ్ళు. ఇది సహజం కదా, మనం అంతా అనుకునేది. ప్రాపంచిక జీవితంలో మనం ఆలోచన ఇలాగే ఉంటుంది. కానీ ఇక్కడ పదవి, డబ్బు కాదు, లోకంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి గొప్పవాడు. ప్రతి ఒక్కరి దగ్గర ఒకటి మనం నేర్చుకునేది ఉంటుంది. నీకున్న జ్ఞానము నాకు లేదు, నాకున్న జ్ఞానము నీకు లేదు.
ఎవరి శక్తి మనం తక్కువ అంచనా వేయవద్దు. అందరి దగ్గర నేర్చుకునేది ఏదో ఒకటి ఉంటుంది. ఒకరి దగ్గర ఓపిక, ఒకరి దగ్గర సహనము, ఇలా ఎన్నో ఎన్నో నేర్చుకునేవి ఉంటాయి. మరి ఎందుకంటే అందరిలో ఉన్నది ఆ పరమాత్ముడే కదా, అవునా కాదా? అందరిలో పరమాత్మ ఉన్నప్పుడు నీవు ఎక్కువ నేను తక్కువ ఎలా అవుతాము? ఇప్పుడు ఉదాహరణకు కుక్క ఉంది. కుక్కను చూస్తే మనం ఏమనుకుంటాం? అది ఒక జంతువు, దాని దగ్గర మనం నేర్చుకునేది ఏముంది అనుకుంటాం. కానీ కుక్కను చూసి మనం ఎరుక నేర్చుకోవచ్చు. అది ఎప్పుడు ఎరుకతో ఉంటుంది. ఆ ఎరుకను మనం నేర్చుకోవాలి. కుక్కను చూసి మనం ఏం నేర్చుకోవాలంటే ఎరుక. అలా మనం గమనిస్తూ పోతే, ఇప్పుడు అంతెందుకు, మన ఇంట్లో మనమే ఉన్నాం. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరికి చాలా ఓపిక ఉంటుంది, ఒకరికి ఓపిక తక్కువ ఉంటుంది. అబ్బా నీలా ఓపిక ఉండాలి, ఉంటే నేను కూడా బాగుపడుతుంటే, నాకు అంత ఓపిక లేదంట కదా. ఇప్పుడు కొంతమంది వీడియోస్ వింటుంటారు బాగా, కొంతమందికి వినడం ఆసక్తి ఉండదు కదా. వినడం వల్ల ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. అంటే ఇలా ఒక్కొక్కరి దగ్గర మనం ఒక్కొక్క విషయాన్ని నేర్చుకునేది ఉంటుంది. అంటే ఇలా గొప్పగా జ్ఞానం పొందిన వాళ్ళు, గొప్పగా శక్తి పొందిన వాళ్ళు, వీళ్ళకి ఎలా సాధ్యమయ్యింది అని మనం ఆలోచిస్తే, వాళ్ళలా మనం కావాలి అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడేం చేయాలి? వాళ్ళు ఏం చేసి జ్ఞానాన్ని సంపాదించారు, ఏం చేసి అంతసేపు ధ్యానంలో కూర్చుండగలుగుతున్నారు అని మనం ఆలోచించాలి. ఒకరు చేసిన సంపాదించిన శక్తిని కానీ జ్ఞానాన్ని కానీ ఇంకో వ్యక్తికి సాధ్యమా అంటే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే. కాకపోతే వాళ్ళు చేసింది మనం తెలుసుకొని చెయ్యాలి. చేస్తే మనకు కూడా ఆ ఫలితం వస్తుంది, రాకుండా ఏమీ ఉండదు కదా. ఎవరైనా సరే ఒక గొప్ప వ్యక్తి ఏదైతే గొప్ప వ్యక్తి అని మనం భావిస్తున్నామో ఆ గొప్ప వ్యక్తి ఏం చేసిండో మనం కూడా అది చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు ముమ్మడివరం బాలయోగి అనే మహాత్ముడు ఉన్నాడు. మరి ఆయన ఎన్నో సంవత్సరాలు ధ్యానంలో కూర్చున్నాడు, అవునా? మరి ఆయన అంత శక్తి ఎలా సంపాదించాడంటే ధ్యానం చేసి సంపాదించడం. ధ్యానం అలవాటైతే ఎవరైనా కూర్చోవచ్చు. మనం ఈ ఆలోచన రహిత స్థితికి ఎప్పుడైతే వెళ్తామో కూర్చున్న గంటలు నిమిషాల్లా అయిపోతాయి.
అంటే మనం అలవాటు చేసుకోవాలి, ఆ శక్తిని సంపాదించాలి. దీనికి ముఖ్యంగా మనం ఆహార నియమాలు పాటించాలి. చూడండి, మనం ఈ ఆరు నెలలు తీవ్ర ధ్యాన సాధన చేస్తూ ఆహార నియమాలు పాటిస్తే మానవుడిగా ఉన్నవాళ్ళు మహాత్ములు అవుతారు అని చెప్తారు మన గురువులు. ఇక్కడ మానవుడు మహాత్ముడు కావాలి అంటే మూడు వందల జన్మలు పడుతుందంట మామూలు మానవుడు. అంతేనా? మూడు వందల జన్మలేనా? ఎంత ఈజీగా అనిపిస్తుంది కదా. కానీ ఇంకో పాయింట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటి? ఒక జన్మను చాలించిన తర్వాత ఇంకొక జన్మ తీసుకోవడానికి మనకు కోట్ల సంవత్సరాలు పడుతుంది అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా మనం కనుక సరి అయిన సాధన చేసి జ్ఞానాన్ని సంపాదిస్తే కేవలం ఆరు నెలల్లోనే మనం సాధిస్తామంట. అర్థమైందా? మామూలు మానవుడు మహాత్ముడు కావాలి అంటే మూడు వందల సంవత్సరాలు పట్టేది. ధ్యానం చేసి, సరైన ధ్యానం చేసి జ్ఞానాన్ని సంపాదిస్తే కేవలం ఆరు నెలల్లో సాధిస్తామంట. ఇంకా వీళ్ళకు ఇలా చేసిన వాళ్ళకు శక్తి పెరుగుతుందంట, బుద్ధి వివ వికసిస్తుందంట, వివేకం కలుగుతుంది, విచక్షణ జ్ఞానం పెరుగుతుంది. ఈ జ్ఞానం ఎప్పుడైతే పెరుగుతుందో కర్మలు తీరుతాయి. కర్మలు తీరితే ఇంకా అతీంద్రియ శక్తి వస్తుంది, సూక్ష్మ శరీరయానము జరుగుతుంది, దివ్య జ్ఞానము దివ్య నేత్రము తెరుచుకుంటుంది. ఇలా ఎన్నో రకాల లాభాలు పొందుతాం. ఈ జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఇవన్నిటిని ఉపయోగించుకొని మనం మన యొక్క ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఇవన్నీ చెయ్యాలి మనం. ఇవన్నీ ఎప్పుడైతే చేస్తామో మనకు ఈ సత్యం మనకు అనుభవంలోకి వస్తుంది. అంటే ఆత్మ అనేది మనకు తెలుస్తుందని పత్రిజీ గారు మనకు ఈ జ్ఞానం ద్వారా అందించారు. మరి ఇలాంటి వాళ్ళు సత్యలోకం చేరడానికి అవకాశం ఉంటుంది. ఎవరు? పగలు జీవితం జీవించే వాళ్ళు సత్యలోకం వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ అర్హత సంపాదిస్తారు. దానికి కావాల్సింది ఒకటే, ఎంత చెప్పుకున్నా తీవ్రమైన ధ్యాన సాధన, ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మనం సరి అయిన సాధన చేసిన వాళ్ళం అవుతాం, జ్ఞానాన్ని పెంచుకుంటాం. అందుకే ప్రతిరోజు నిరంతరం ఏ పని చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా మనల్ని మనం గమనించుకోవాలి. ఆ పని చేసేటప్పుడు గమనించలేకపోయినా మనం చేసే పని అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఈరోజు ఏం మాట్లాడాము, ఎలా ఆలోచించాము, ఏ విధంగా ఉంది అని మనకు మనం గమనించుకోవాలి.
ఈరోజు ఒక పొరపాటు చేశాం. చేసినప్పుడు ఏం చేస్తాం మనం? అలా గమనించడం వల్ల రేపు ఆ పొరపాటు చేయకుండా ఉండడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈరోజు ఒక మాట మాట్లాడాం, పొరపాటు మాట, సరికాని మాట. రేపు ఆ మాటను మాట్లాడకుండా ఉంటాం. అంటే ధ్యానం చేసి ఏం పొందాలి, ఏం నేర్చుకోవాలి, ఏముంటుంది అని అనుకోవచ్చు. మనం నేర్చుకుంటే ప్రతిరోజు పాఠమే, ప్రతిరోజు ఒక రకమైన జ్ఞానం మనకు అందుతుంది. కాబట్టి మానవుడంటే ఈ జీవించే జీవితమే జీవితం కాదు, మూడు రకాల జీవితాలు మనం జీవిస్తున్నాం. రాత్రి జీవితం, సంధ్యా జీవితం, పగలు జీవితం. అందుకే ఈ సంధ్యా జీవితం, రాత్రి జీవితాన్ని వదిలి మనం పగలు జీవితం జీవించడానికే చూడాలి, ఈ జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి అందరం ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్.